ధ్యానం చేసుకుందామండి. ఓం నమః శివాయ. ఓం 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 శ్వాస మీద ధ్యాస, అదే ధ్యానం అండి. ధ్యానంలో మన శ్వాస తీసుకుంటూ రెండు కొన బొమ్మల మధ్య భ్రుకుటి మధ్య నిలపాలండి ధ్యాస. శ్వాస మీద ధ్యాస. లోపలికి వచ్చే గాలి, బయటికి వెళ్ళే గాలి, అదేనండి ధ్యానం అంటే. ఆలోచనలు వస్తూ ఉంటాయి, అయినా వాటిని పట్టించుకోవద్దు. శ్వాస తీసుకోగలిగినంత తీసుకోండి, నెమ్మదిగా బయటకు వదలండి. చేతులు కట్టేసుకున్నాం, కాళ్ళు కట్టేసుకున్నాం, నోరు కూడా కట్టేసుకొని శ్వాస మీద ధ్యాస.
ఎవరి వయసు ఎంత ఉంటే అన్ని నిమిషాలు చేసుకోవాలండి. ఫస్ట్ ఒక్కసారి చేయలేకపోయినా 30 నిమిషాలు, 40 నిమిషాలు, 50 నిమిషాలు, 60 నిమిషాలు అలా వయసు ఎంత ఉంటే అంత నెమ్మదిగా రోజు రోజు కొంచెం కొంచెం మార్చి చేసుకోవచ్చండి. ఎంత వయసు ఉంటే అన్ని నిమిషాలు తప్పనిసరిగా చేసుకుంటే చాలా మంచిది. పత్రిజీ మనకు చెప్పిన ధ్యానం రూపాయి ఖర్చు లేదు, అనవసరమైన ఆలోచనలు ఉండవు, హ్యాపీగా చేసుకోవచ్చండి. ముక్కులోన గాలి మోక్షానికి ఇది దారి అని చెప్పారండి వేమన్న గారు. చేసిన తర్వాత ధ్యానం అయిపోయిన తర్వాత ఎవరు ఎన్ని నిమిషాలు అంత వయసు ఉంటే అన్ని నిమిషాలు చేసుకున్న తర్వాత చేతులు రెండు కళ్ళ మీద పెట్టుకోవాలండి. 5 4 3 2 1 0. మెల్లగా కళ్ళు తెరవ, చేతులు తీసి కళ్ళు తెరవాలి. పత్రిజీ గారు చెప్పిన ధ్యానం అండి. ఈ ధ్యానం వల్ల ఎన్నో అనారోగ్యాలు పోగొట్టుకోవచ్చు, మానసిక ఒత్తిడి అన్నీ తీసేసుకోవచ్చండి. జై పత్రిజీ.